Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటున్న విషయము, భారతదేశ చరిత్రనే మలుపు తిప్పినటువంటి ఒక యుగ పురుషుడైన శ్రీ రామకృష్ణ పరమహంస గురించి వీడియో చేస్తున్నాను. శ్రీ రామకృష్ణ పరమహంస మన భారతదేశంలో పుట్టి భారతదేశ చరిత్రనే ఒక మలుపు తిప్పాడు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని, హైందవ మతాన్ని పాశ్చాత్య దేశాలకు, అమెరికా, ఐరోపా దేశాలకు వ్యాపించేలాగా తన ప్రియ శిష్యుడైన వివేకానందుని ద్వారా చికాగో సమావేశాలలో, చికాగోలో జరిగిన, అమెరికాలోని చికాగోలో జరిగిన ప్రపంచ పార్లమెంటు మహాసభలలో వివేకానందుని ఉపన్యసించడానికి తన ఆజ్ఞ మేరకు అమెరికాకు పంపించినటువంటి ఒక యుగ పురుషుడు రామకృష్ణ పరమహంస గురించి నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు రామకృష్ణ పరమహంస ఎందుకు మన భారతదేశంలో జన్మించాడు, రామకృష్ణ పరమహంస జన్మించి తను భారతదేశ చరిత్రను ఏ విధంగా మార్చాడు అన్న విషయాన్ని మీకు అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. మీకు రామకృష్ణ పరమహంస గురించి తెలిస్తే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు రామకృష్ణ పరమహంస గురించి, వివేకానందుని గురించి ఇంకా ఏమైనా విషయాలు తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
శ్రీ రామకృష్ణ పరమహంస జననము 1836వ సంవత్సరము ఫిబ్రవరి 17వ తేదీన సూర్యోదయానికి ఇంకా 12 నిమిషాల ముందు శిశువు జన్మించాడు. అప్పుడు పూర్వభాద్ర నక్షత్రంలో ద్వితీయ తిథి కలిసి సిద్ధయోగం తటస్థించింది. శిశువు జన్మలగ్నంలో రవి, చంద్రుడు, బుధుడు ఒకే స్థానంలో చేరాడు. శుక్ర, శని, మంగళ గ్రహాలు ఉచ్చస్థానంలో ఉన్నాయి. ఈ గ్రహాల శిశువు
జీవితాన్ని సూచిస్తున్నాయి. రామకృష్ణ పరమహంసకు తన తల్లిదండ్రులు పెట్టిన పేరు గదాధర్. యుగ పురుషులు జన్మించే సమయంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎలాగంటే శ్రీకృష్ణుడు, శ్రీరాముడు జన్మించే సమయంలో ఏ విధంగా అలాంటి అద్భుతమైన సంఘటనలు జరిగాయో, అలాగే రామకృష్ణ పరమహంస గదాధర్ జన్మించే సమయంలో కూడా అలాంటి సందర్భాలు, అలాంటి పరిస్థితులు కలిగాయి. శ్రీరామకృష్ణుల తల్లిదండ్రులు చంద్రాదేవి, క్షుదిరాములు. శ్రీరామకృష్ణులు జన్మించకముందు తన తల్లిదండ్రులకు కొన్ని అద్భుతమైన సంఘటనలు దర్శనమిచ్చాయి. అద్భుతమైన పరిస్థితులు వాళ్ళు అనుభవించారు. కానీ శ్రీరామకృష్ణులు ఎప్పుడైతే జన్మించారో, జన్మించిన తర్వాత శ్రీరామకృష్ణుణ్ణి చూసిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళకు కలిగిన అద్భుత అనుభూతులను, దృశ్యాలను మర్చిపోయారు.
ఒకరోజు చంద్రాదేవి యుగుల శివాలయం వెళ్ళినప్పుడు యుగుల శివాలయంలో ఉన్నటువంటి చంద్రాదేవి తను గర్భవతి అయిన విషయము తెలిసిన నాటి నుంచి కూడా ఇంకా దివ్య దర్శనాలు ఇంకా ఎక్కువయ్యాయి. ప్రతిరోజు కూడా దేవి దర్శనాలు, దేవతా దర్శనాలు కూడా అనుభూతులు ఎక్కువగా అవడము, అలాగే దేవీ దేవతలు ప్రత్యక్షమై ఇంట్లో ప్రత్యక్షమైనప్పుడు ఇంట్లో కూడా
సుగంధ ద్రవ్యాల పరిమళాలు ఇల్లంతా విరజిమ్ముతూ ఉండేవి. చంద్రాదేవి యుగుల శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మహాదేవుని విగ్రహాన్ని చూసినప్పుడు చంద్రాదేవి ఆ మహాదేవుని విగ్రహం నుంచి ఒక దివ్య తేజస్సు బయటికి వచ్చింది. ఆ దివ్య తేజస్సు బయటికి వచ్చి క్రమేపా చంద్రాదేవి వైపు ప్రయాణం
చంద్రాదేవి వైపు ప్రయాణం చేసిన ఆ దివ్య తేజస్సు క్రమంగా చంద్రాదేవి లోపలికి వెళ్ళిపోయింది. ఆ విధంగా జరిగిన సందర్భంలో చంద్రాదేవి స్పృహ తప్పి కింద పడిపోయింది, అపస్మారకంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మెలకువ వచ్చిన తర్వాత చంద్రాదేవి తను గర్భవతి అన్న విషయము తనకు అనుభూతి చెందింది. ఆ తర్వాత నుంచి చంద్రాదేవికి ప్రతిరోజు దేవీ దేవతల దర్శనాలు ఇంట్లో క్రమేణా కనిపించడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఇల్లంతా సుగంధ పరిమళాలతో వెదజల్లుతూ ఉండేది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఇంటిలోనే గదాధర్ మన శ్రీకృష్ణ పరమహంస గారు జన్మించారు. ఇదే ఇల్లు శ్రీకృష్ణ పరమహంస యొక్క పుట్టినిల్లు. చూస్తూ ఉండగానే గదాధర్కు 8 సంవత్సరాల వయసులో ఉపనయన కార్యక్రమము అంటే యజ్ఞోపవీత కార్యక్రమము చేయడం జరిగింది. అంటే శ్రీకృష్ణ పరమహంస గారు బాల్య దశలోనే 8 సంవత్సరాల వయసులోనే అర్చక వృత్తికి, పూజారి వృత్తికి కావాల్సినటువంటి అర్హత యజ్ఞోపవీత ధారణను పూర్తి చేయడం జరిగింది. అప్పటి నుంచి శ్రీకృష్ణ పరమహంస తన బాల్య స్థితిలోనే సమాధి స్థితిలోకి తొందరలో వెళ్ళడము, ఆధ్యాత్మిక అనుభూతులు పొందడం అనేది జరుగుతూ ఉండేది.
ప్రస్తుతము కలకత్తా నగరానికి ఉత్తర దిక్కున దక్షిణేశ్వరము అనేటువంటి గ్రామంలో కాళికాలయము నిర్మించడము జరిగింది. ఈ కాళికాలయము నిర్మించిన వారు రాణి రాస్మతీదేవి. ఈ కాళికాలయము మొత్తము 17 ఎకరాలలో నిర్మించడం జరిగింది. ఈ 17 ఎకరాల స్థలాన్ని రాణి రాస్మతీదేవి దానపత్రంలో వ్రాయబడింది. ఈ స్థలాన్ని కలకత్తా సుప్రీంకోర్టు న్యాయవాది
హెస్టీ అనే ఆంగ్లేయుని నుండి రాణి రాస్మణి 1847 సెప్టెంబర్ 6న కొనుగోలు చేసింది.
ఆ తరువాత క్రమేణా రామకృష్ణ పరమహంస గారు నెమ్మది నెమ్మదిగా ఈ కాళికాలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ పూజారిగా నియమించడం జరిగింది. ఈ
కాళికాలయంలో నెమ్మది నెమ్మదిగా రామకృష్ణ పరమహంస గారు ఉదయము సాయంత్రము అమ్మవారిని సేవిస్తూ ఉండేది. అమ్మవారి అర్చనలు పూజా కార్యక్రమాలు చేస్తూ ఉండేది. మిగిలిన సమయంలో రామకృష్ణ పరమహంస గారు ధ్యాన స్థితిలో అమ్మవారిని ధ్యానిస్తూ ఉండేవారు. పక్కనే ఉన్న గంగా నదిలో ఉదయము సాయంత్రము స్నానం చేస్తూ అలాగే తన తపస్సును కొనసాగిస్తూ ఉండేవారు. రామకృష్ణ పరమహంస గారు చాలా తక్కువ సమయంలోనే మన ప్రాచీన మహర్షులు కొన్ని వేల సంవత్సరాల క్రితము ప్రాచీన మహర్షులు తపస్సులో చేసినటువంటి ఆధ్యాత్మిక అనుభవాలను తను అనుభూతి చెందడం జరిగింది. ఈ విషయం మీకు అర్థం కావడానికి నేను ఒక విషయాన్ని చెప్తాను. రామకృష్ణ పరమహంస జీవితంలో జరిగిన ఒక విషయము. ఒకరోజు రామకృష్ణ పరమహంస గారు గంగానది ఒడ్డున ధ్యాన స్థితిలో తపస్సు చేస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు గంగానది ఒడ్డునున్న రామకృష్ణ పరమహంస గారు గంగానది దేవత ప్రత్యక్ష రూపంలో కనిపించింది. ప్రత్యక్ష రూపంలో కనిపించినటువంటి గంగాదేవి తను గర్భవతి రూపంలో కనిపించింది. కొద్ది క్షణాలలోనే తను ఒక బిడ్డను జన్మనిచ్చింది. ఆ తర్వాత ఆ బిడ్డకు అన్ని ఆలనా పాలన అన్నీ చూసుకొని ఆ తర్వాత కొద్ది సమయం తర్వాత ఆ బిడ్డకు పాలిచ్చింది. తర్వాత కొద్ది సమయానికే ఆ బిడ్డను తను ముక్కలు ముక్కలు చేసి తినేసి తను వెంటనే గంగానదిలోకి వెళ్ళిపోయి అంతర్ధానమైంది. ఈ విషయము చూసేసరికి రామకృష్ణ పరమహంసకు ఏమీ అర్థం కాలేదు. కానీ ఈ ఆధ్యాత్మిక అనుభూతికి ఒక కారణము, ఈ సృష్టి అంతా మాయా స్వరూపం. ఈ సృష్టి అంతా కూడా భగవంతుని రూపంలోనే జరుగుతూ ఉంది. పుట్టడము, చనిపోవడము అన్నీ భగవంతుని సంకల్పంతోనే ఈ సృష్టి జన్మించడము, అలాగే సృష్టి అంతం జరగడము అనేటువంటి కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది శ్రీరామకృష్ణ పరమహంసకు అనుభవపూర్వకంగా అర్థమైంది. ఆ తర్వాత శ్రీరామకృష్ణ పరమహంస ప్రతిరోజు ధ్యాన స్థితిలో తపస్సు చేస్తూ ఉండేవారు. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత నెమ్మది నెమ్మదిగా రామకృష్ణ పరమహంస దగ్గరికి శిష్యులు అనేది పెరగడము ప్రారంభమైంది. అందులో శ్రీరామకృష్ణ పరమహంసలో ఎంతోమంది శిష్యులు తన దగ్గరికి వచ్చారు. కానీ ఆ శిష్యులలో తనకు ఇష్టమైన ప్రియమైన శిష్యుడు శ్రీ వివేకానందుడు మాత్రమే. వివేకానందుడు మాత్రమే శ్రీ రామకృష్ణ పరమహంసకు ప్రియ శిష్యుడిగా మారాడు. ఆ వివేకానందుణ్ణి శ్రీ రామకృష్ణ పరమహంస తన ప్రియ శిష్యునిగా స్వీకరించి తను నేర్చుకున్న ఆధ్యాత్మిక సాధనలన్నీ తనకు నేర్పించాడు. ఆ విధంగా తన ప్రియ శిష్యుడైనటువంటి శ్రీ వివేకానందుని ద్వారా తను భారతదేశం నుండి ఒక సన్యాసిని అమెరికాలో చికాగో నగరంలో 1893వ సంవత్సరంలో ప్రపంచ మత పార్లమెంటు మహాసభలలోనికి ఒక సన్యాసి అయినటువంటి భారతదేశ సన్యాసిని పంపించడానికి రామకృష్ణ పరమహంస గారు వివేకానందుని ఎంచుకున్నారు. ఆ విధంగా రామకృష్ణ పరమహంస గారు వివేకానందుణ్ణి అమెరికాలో 1893వ సంవత్సరంలో చికాగో నగరంలో జరుగుతున్న ప్రపంచ మత మహాసభలలోనికి హిందూ మతం తరఫున వివేకానందుని పంపించారు. ఆ విధంగా వెళ్ళినటువంటి వివేకానందుల వారు భారతదేశం తరపున సనాతన ధర్మాన్ని, హిందూ మతాన్ని అనర్గళంగా అమెరికాలో ఉపన్యసించి భారతదేశ సనాతన ధర్మాన్ని అలాగే హిందూ మతాన్ని గురించి ప్రపంచం మొత్తం తెలిసేలాగా వివేకానందుడు అనర్గళంగా ఉపన్యసించారు. అలాగే ఆ మహాసభలలో వివేకానందుని పట్ల ఎంతోమంది భక్తులుగా మారారు, అభిమానులుగా మారారు. ఆ తర్వాత వివేకానందుల వారు భారతదేశానికి వస్తున్నప్పుడు తనతో పాటు ఎంతోమంది సన్యాస శిష్యులు తన వెంట వచ్చారు. ఆ విధంగా వచ్చినటువంటి సన్యాస శిష్యుల ద్వారా వివేకానందుల వారు రామకృష్ణ పరమహంస తర్వాత రామకృష్ణ మఠమును స్థాపించారు. అలాగే సనాతన ధర్మాన్ని, హైందవ మతాన్ని అభివృద్ధి చేశారు. ఒక యుగ పురుషుడు అయిన రామకృష్ణ పరమహంస మరొక యుగ పురుషుడైనటువంటి స్వామి వివేకానందుని వారిని తయారు చేసి భారతదేశ సనాతన ధర్మాన్ని, హిందూ మతాన్ని ప్రచారము ప్రపంచం మొత్తము చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు రామకృష్ణ పరమహంస గురించి తెలియజేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.